ఈ చిన్న దానిలో స్టేషనరీయా ఆర్ చిన్న స్నాక్స్ బాక్స్ పట్టిద్ది. ఈ పెద్ద దానిలో
దీనిలో ఏమో ఏంటి books, text books, pad.
ఎన్ని జిప్స్ ఇచ్చాడు, ఎన్ని partition?
One two three four five five ఉన్నాయి.
ఒకటేమో స్నాక్స్ బాక్స్కి ఆర్ స్టేషనరీకి, ఇంకోటేమో రఫ్ బుక్కి అలాంటి వాటికి, ఇంకోటేమో నోట్బుక్స్కి, text books,
Text book, file, lap file, folder లేకపోతే ప్యాడ్.
ఫైలు, ఫోల్డరు, లేకపోతే pad, exam pad.
pad
Okay, water బాటిల్కి ఇచ్చారా?
ఇక్కడ వాటర్ బాటిల్ ఇదిగో మా మనకి ఇలా పడకుండా కూడా ఇలా టైట్ చేసుకోవచ్చు.
ఓ సూపర్, వాటర్ బాటిల్కి ఇచ్చారు, టూ సైడ్స్ ఇచ్చారు.
ఓ
సమ్మర్లో టూ వాటర్ బాటిల్స్ క్యారీ చేయడానికి బెస్ట్. ఓకే, ఒకటి చిరిగిపోయినా ఇంకోటి కూడా ఉంటుంది. ఓకే, బ్యాక్ సైడ్ ఏమి ఇచ్చారు?
ఇవెందుకు ఇవెందుకు?
ఇవా ఎందుకో నాన్న మరి నాకు తెలీదు. ఏమన్నా తగిలించుకునేవంటావా ఏమో. ఓకే, బాగానే ఉంది. ఇది ఎందుకు ఇచ్చారంటో?
ఏది ఏంటి, కొన్నిసార్లు వాటర్ బాటిళ్ళు ఇలా వంగినప్పుడు పడిపోతాయి కదా, అందుకు టైట్ చేసుకోవడానికి.
పడిపోతున్నాయి కదా. ఓకే, అందుకంటావా లేకపోతే ఇది లూజుగా ఎక్స్టెండ్ అవ్వడానికి అంటావా?
అందుకే ఆహా అందుకే
సూపర్ స్పేస్. ఓపెన్ చేయి ఒక్కొక్క జిప్ చూద్దాం. చిన్ని స్నాక్స్ బాక్స్ సరిపోద్దా?
దాని దీని లోపలికి అంతా.
ఓహో, ఆ జిప్ దాని లోపలికి కనెక్ట్ అయిందా కాదా?
ఆహా కాదు, దీనికే ఇంత పెద్ద ప్లేస్ ఉంది.
ఏం పెట్టుకోవచ్చు అంటావు దీనిలో? పెన్సిళ్ళు అవి ఇవి పెట్టుకోవచ్చేమో.
ఎస్, ఇది ఇది లా నాకు ఒకసారి మరి ఇదెందుకు?
ఇది ఇది మే అన్స్టేషనరీ. ఇది ఇది ఎందుకో ఇచ్చాడు ఎక్స్ట్రా, స్నాక్స్ బాక్సులు పెట్టుకోవచ్చు.
దీనిలో స్టేషనరీ అవన్నీ పెట్టుకోవచ్చు. దీన్ని ఎందుకు ఇచ్చాడు? పౌచ్.
Next zip.
ఆగమ్మ,
స్పేస్ సరిపోతుందా?
నోట్బుక్ సరిపోతాయి దీనిలో.
నెక్స్ట్
స్కీ బ్యాగ్సా రోజున
రోజన్ తి.
మనకి ఇక్కడ అంతా జిప్పులు. ఇది టెక్స్ట్ బుక్స్కి.
సూపర్. యాక్చువల్ బ్యాగ్ ఇది.
How do I look, mummy?
Yeah, it's good నాన్న, it's good.
ఇది ప్యాడ్కి.
అది నాకా?
ప్యాడ్ కాదు, ల్యాప్టాప్స్కి అలాంటి వాటికి వాడుకుంటారు సేఫ్స్.
నాకు.
ఇది నీకా?
మ్మ్.
కాదు, ఇది నీదే శ్రీ నాన్న.
మరి నాకు
వస్తుంది ఇది. Okay, good. ఇది ఓపెన్ చేసి టోటల్ ఇది విడ్త్ చూపించమ్మా నాకు.
Oh,
ఆగు ఒకసారి, నేను ఇలా ఓపెన్ చేసుకోవచ్చు. ఏంటమ్మా ఇదా?
బోత్ సైడ్స్ విడ్త్ చూపించమ్మా, bag width.
ఇదా?
this is the width. Oh, ఇలా కావాలా?
ఇది చాలు నాన్న, ఓపెన్ చేసేయొద్దు, జిప్స్ ఓపెన్ చేయొద్దు. నాకు జస్ట్ ఈ ఓవరాల్గా ఓపెన్ చేయొద్దు శ్రీ, జిప్స్ ఓపెన్ చేయొద్దు.
నువ్వు చూసుకోవడానికి, అన్నయ్య చూసుకోవడానికి.
ఒక నిమిషం, ఇది వీడియో చేసుకుంటున్నాను నేను. ఓకే, ఇదంతా ఓకే. లాస్ట్ టైం బ్యాగ్స్ కూడా ఇంతేనా? ఇంతే విడుతుందా?